ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో అలాగే మంచి దిట్టంగా ఉన్నటువంటి కేవలం 4 మరి 6 పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు అయితే మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి అలాగే వీటి బ్యాక్గ్రౌండ్ కూడా మీరు ఆల్రెడీ వరకు అయితే చూశారు. మరి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారో అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.20.
1.20 ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. 4 6 అంటే కదా పళ్ళు కలబాగాలు చూస్తున్నారు. మరి గిలాలు బాబోతాయా అన్న? గిలాలు బాబోతావు కదా. అదే మరి సిద్ధపు కోడెలో ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? గుడికల్. గుడికల్ గ్రామం, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. వస్తాను ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు వీటి బ్యాక్గ్రౌండ్ ఇది ఒకసారి మరొకసారి చూద్దాం. మరి ఈ విధంగా కనిపిస్తున్నావు కదా మనకు మంచి కలర్తో. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ కూడా మనం ఇప్పుడు సేకరిద్దాం ఇప్పుడు. రైట్. మరి 1.20 అంటే మరి 1.10 పైన ఫిక్స్ రేట్ అయితే?
ఏ 1.30.
మరి అన్న 1.20 చెప్పినారు రేటు.
1.30లా.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 1,30,000 అని చెప్తున్నారట. 1,30,000. 4 6 పళ్ళు కదా?
4 6 పళ్ళు, రెండు పక్కల పొడిచేలు తన్నెళ్ళి గెలిమి.
గ్యారంటీ, సేద్యం పనులు గ్యారంటీ. మరి ఫిక్స్ రేటు 1.20 పైన?
1.10 పైన.
10 పైనే. మీ నెంబర్ చెప్పను, మొబైల్ నెంబర్. నీవా? అదే ఆయనదేనే. 84 99 83 19.
99. 83. 19. 62.
62. మీ పేరునా?
గుడికెళ్ళి రేస్.
గుడికెళ్ళ వీరేష్. మరి ఇంటికాడికి వస్తే గిలాలు కట్టి చూపిస్తావా?
గెలిం పక్కగా రెండు పక్కలు కట్టుకొని చూడాలి.
అంతే అండి ఫ్రెండ్స్. మరి చూశారు కదా, సేద్య పనులు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి కలబగలు చూశారు కదా. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.